Subscribe for my Nanama channel.
ఈనాటి ప్రశ్న, పౌర్ణమి రోజు చేయవలసినటువంటి పనులేంటి? దీనికి సమాధానం చెప్పాలి అంటే పౌర్ణమి అంటే మనకున్నటువంటి తిథులలో పూర్ణతిథి అంటారు పౌర్ణమి. ఆ పూర్ణతిథిలో అంటే చంద్రుడి యొక్క 16 కళలు నిండి పరిపూర్ణంగా కనిపించేటువంటిది పూర్ణతిథి. పూర్ణమద పూర్ణమిదం అంటూ మనం చెప్పుకునేటువంటి ఆ పూర్ణత్వానికి రూపము ఈ 16 కళలు నిండినటువంటి చంద్రుడి యొక్క పూర్ణబింబం. మరి ఈరోజు చంద్రుడు అంటే మనసు మీద బాగా ఫలితం ఉండేటువంటిదే. మనసో జాత చంద్రమ అంటారు. అంటే మన యొక్క మనసు ఆనందంతో ఊగిపోయేటువంటి స్థితి కూడా కనిపిస్తుంది ఎప్పుడైతే మనం ప్రశాంతంగా ఉంటామో. మానసికంగా తేలేటువంటి స్థితి ఉంటుంది. అంతేకాదు చంద్రుడు అమృతాన్ని కురిపిస్తాడు అంటారు. అందుకే చంద్రుడు వెన్నెలల్లో మనము పాలు అవి పెట్టి పూజ చేసి ఆ పాలను స్వీకరించి అనేక రకాలైన అనారోగ్యాలు తొలగించుకోవడం కోసం చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాం. అలాంటిది మరి ఆ అమృత తుల్యమైనటువంటి చంద్రుడు వెన్నెలలు స్వీకరించడం కోసం చాలా రకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటాం. మహానుభావులు ఎందరూ కూడా పూర్ణమి రోజు పుట్టినటువంటి వాళ్ళే మనం చూస్తూ ఉంటాం. గురు పౌర్ణమి అనగానే వ్యాస జయంతి ఆ రోజే కనిపిస్తుంది మనకు, చూసాం కదా. అక్కడ అనేక మంది అట్లాగే సిక్కుల గురువు బోల్డు మంది మనకు ఆ పౌర్ణమి రోజు జన్మించినటువంటి వాళ్ళు మహనీయులుగా ఉన్నటువంటి వాళ్ళు మనకు కనపడతారు. అంటే పూర్ణతిథిలో పుట్టినటువంటి ఆ పౌర్ణమిలో ఉన్నటువంటి గొప్పతనం అది. ఇక మనం పౌర్ణమి రోజు మనం ఏం చేయాలి అంటే పౌర్ణమి రోజు దాదాపుగా పౌర్ణమి వెలుతురులు ఎప్పుడు కనబడతాయి, వెన్నెలలు ఎప్పుడు కనబడతాయి అంటే రాత్రుల్లో కనబడతాయి. కాబట్టి రాత్రులలో తప్పనిసరిగా చాలా వరకు ఏ ఏ సంప్రదాయం ఉంటే ఆయా సంప్రదాయం వాళ్ళు అక్కడక్కడ వాళ్ళు చేస్తారు. చాలా వరకు మనకు ఒక విషయం తెలుసు, ఎక్కడ అంటే లలితా సహస్రం చదివేటువంటి వాళ్ళందరూ కూడా పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఆ వెన్నెల్లు కనిపిస్తున్న చోట తులసి కోట దగ్గర ఈ లలితా సహస్రాన్ని పూర్తిగా చదివి ఆ వెన్నెల్లో పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. చాలా దివ్యంగా భవ్యంగా ఉంటుందని. అందుకని పౌర్ణమి రోజు మనం ఏం చేయొచ్చు ఏమంటే ఏదైనా మంచికి మొదలు పెట్టాలి అంటే పౌర్ణమి రోజు మొదలు పెట్టచ్చు. ఎందుకంటే ఆ పూర్ణత్వం పూర్తిగా నిండి ఉంటుంది. ఏదైనా మంచి ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి అంటే మనం స్వీకారం చేస్తూ ఉంటాం కదా, స్వీకరిస్తూ ఉంటాం కదా మంత్రాలు ఇవన్నీ కూడా, దీక్షా మంత్రాలు ఇలాంటివన్నీ కూడా, ఒక గురు ఉపదేశం ఇలాంటివన్నీ కూడా మనం పౌర్ణమి రోజు స్వీకరించినట్టయితే పరిపూర్ణంగా ఉండగలుగుతాం. అందుకని పౌర్ణమి రోజు ఏమేం పనులు చేయొచ్చు అంటే ఏవైతే ధార్మికంగా అవి ఆధ్యాత్మికంగా ఒక మనిషికి సహకరిస్తూ సమాజానికి ఉపయోగపడేలాగా ఉండేటువంటి అన్ని విషయాలు అన్ని పనులు చేయొచ్చు. అందులో ఆ తల్లి లలితా పరమేశ్వరి యొక్క ఆరాధన చాలా ముఖ్యమైనదిగా చెప్తాం. అందుకని ఆ రాత్రి వెన్నెలల్లో వెన్నెలలు కురిసే వేళలో లలితా పరమేశ్వరి యొక్క ఆ లలితా సహస్రాన్ని చదివి ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని స్వీకరించినట్టయితే పరిపూర్ణమైన ఫలితాన్ని పొందుతాం. ఏదైనా సరే మంత్రదీక్ష స్వీకరించాలనుకున్న వాళ్ళు పౌర్ణమి రోజు స్వీకరిస్తే చాలా మంచిది.
Thank you. Thank you.